నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. న్యాయస్థానాలు చాలా పవిత్రంగా, నిష్పాక్షికంగా, నిజాయితీగా తీర్పులు ఇవ్వాలి. న్యాయమూర్తులు నూటికి నూరు శాతం నిజాయితీ పరులై ఉండాలి అని ఆశించడంలో తప్పు లేదు. ఎందుకంటే న్యాయస్థానాలు అనేవి న్యాయానికి దేవాలయాలు లాంటివి. అక్కడ న్యాయం జరుగుతుంది, అన్యాయం చేసిన వారికి శిక్ష పడుతుంది అన్న భావనతోనే అనేక దేశాల్లో ఈ న్యాయస్థానాలకు లక్షలాది కోట్ల రూపాయలు ప్రతి ఏటా ఖర్చు చేస్తూనే ఉన్నారు. కానీ చాలా సందర్భాల్లో ఇతర దేశాలతో పాటు భారతదేశంలో కూడా ఈ న్యాయస్థానాలు, న్యాయమూర్తులు, వారి తీర్పులు చాలా వివాదాస్పదంగా మారుతున్నాయి. నిజానికి మనకి ఓటుకు నోటు తెలుసు అందరికీ. అయితే న్యాయానికి నోటు అనే మాట కూడా ఇప్పుడు వినిపిస్తుంది. అంటే మీకు జస్టిస్ దక్కాలి, న్యాయం దక్కాలి అంటే మీరు నోట్లు వెదజల్లాలి అన్న భావన ఈ రోజున చాలామంది నోట వినిపిస్తోంది. ఎందుకు ఈ దుస్థితి వచ్చింది? ఇది నిజమేనా అంటే, మీకు ఈ ఏడాది మార్చి పద్నాలుగవ తేదీన ఢిల్లీ హైకోర్టులో అత్యంత సీనియర్ న్యాయమూర్తిగా ఉన్న యశ్వంత్ వర్మ గారు, ఆయన ఇంట్లో లేని సమయంలో అగ్ని ప్రమాదం జరిగితే ఆ ఇంట్లో కోట్లాది రూపాయల నోట్ల కట్టలు బయటపడ్డాయి. సగం సగం తగలబడి సగం తగలబడకుండా ఉన్న ఆ కరెన్సీలో కోట్లాది రూపాయలు ఉంది. ఇదంతా కూడా లెక్కల్లో చూపించని డబ్బే. ఎందుకు, ఎలా ఆయనకు ఆ డబ్బు వచ్చింది అంటే, న్యాయమూర్తుల్లో కూడా అన్యాయంగా తీర్పులిచ్చి అక్రమంగా డబ్బు సంపాదించేవారు ఉన్నారు. వారు దొరికితే తప్ప దొరకకపోతే రాజులుగా చలామణి అవుతున్నారు. అందుకనే సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ఒక మాట అంటారు, Every institution including the judiciary, has its share of black sheep and corrupt judges. అంటే ఇతర వ్యవస్థల్లో లాగానే న్యాయ వ్యవస్థలో కూడా అవినీతి పరులు ఉన్నారు అని చెప్పి ఈయనే కాదండి, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన మార్కండేయ కట్జూ కూడా ఇదే వ్యాఖ్యానం చేశారు. న్యాయమూర్తుల్లో అనేక మంది తీవ్రమైన అవినీతికి పాల్పడుతున్నారు, డబ్బు కోసం న్యాయాన్ని అమ్మేసి అన్యాయం చేస్తున్నారని చెప్పి ఆయన అంటారు. అలాగే మీకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ రుమాపాల్, ఆవిడ ఒక పుస్తకమే రాశారు దీనికి సంబంధించి. దాంట్లో ప్రధానంగా ఏం చెప్తారంటే ఆవిడ, ఉన్నత న్యాయస్థానంలో ఉన్నత న్యాయస్థానాల్లోని వారు ఏడు రకాల పాపాలకు పాల్పడుతున్నారు. అవి సహచరుల అనైతిక ప్రవర్తనను పట్టించుకోకపోవటం, అంటే సహచరులు ఏదైనా అనైతికంగా ప్రవర్తిస్తూ ఉంటే దాన్ని పట్టించుకోకపోవటం, అది ఒక పాపం. తర్వాత జడ్జీల నియామకంలో పారదర్శకత పాటించకపోవటం, అంటే రికమెండేషన్లు లేకపోతే తమకు ఇష్టమైన వారిని జడ్జీలుగా నియమించుకోవటం అనేది ఆ న్యాయ వ్యవస్థలో చాలా ప్రబలంగా ఉందనే విమర్శలు ఉన్నాయి. మూడోది, గత తీర్పులను యథాతథంగా కాపీ కొట్టడం, అంటే కష్టపడకుండా గతంలో ఇచ్చిన తీర్పులను కాపీ పేస్ట్ చేసి తీర్పులు ఇచ్చేయటం, దీన్ని ప్లాగరిజం అని చెప్పి అంటారు. వ్యక్తిగతమైన అహంభావం, న్యాయమూర్తుల్లో కొందరికి విపరీతమైన అహంభావం ఉంటుంది, మరి ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ మిలార్డ్స్ అంటే మేము ఆ దేవుళ్ళు, ఆ దేవుళ్ళ కన్నా గొప్పవాళ్ళు అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటున్నారేమో బహుశా. వ్యక్తిగతమైన అహంభావంతో పాటు వృత్తిపరమైన అహంభావం, తర్వాత హిపోక్రసీ. ఇంకొక పాపం ఏంటంటే ఆశ్రిత పక్షపాతం. ఇది కూడా జస్టిస్ రుమాపాల్ గారు చెప్పిన విషయాల్లో ఒకటి. ఈ ఆశ్రిత పక్షపాతానికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఎందుకో కానీ Andhra Pradesh లో అది చాలా ప్రబలంగా కనిపిస్తుంది అన్న విమర్శలు వస్తున్నాయి. Andhra Pradesh కి సంబంధించి ఒక బలమైన సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి, గతంలో ఆయన అత్యున్నత న్యాయస్థానాల్లో కూడా పనిచేశారు, ఆయన మీద కూడా విమర్శలు వచ్చాయి.
ఆయన గతంలో ఒక రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ నాయకుడిగా ఉంటూ నాగార్జున యూనివర్సిటీలో ఒక ఆర్టీసీ బస్సును దగ్ధం చేసిన కేసులో ఆయనకు ఆయన ఒక నిందితుడిగా ఉన్నారంట. అయితే ఆ విషయాన్ని పోలీసులు కేసు పెట్టిన విషయాన్ని ఆయనకు తెలియదు, నిందితుడిగా ఉన్న ఆ న్యాయమూర్తికి. తర్వాత భారత రాష్ట్రానికి భారతదేశానికి ప్రధాన న్యాయమూర్తి అయ్యారు. ఆయన పేరు మనందరికీ తెలిసిందే, జస్టిస్ రమణ గారు, ఎన్వి రమణ గారు. ఆయనకు తెలియదంట. ఆయనకు తెలియదు కాబట్టి ఈ కేసును కొట్టేశామని చెప్పి న్యాయస్థానం తీర్పిచ్చింది. ఓకే, అక్కడి వరకు ఎవరికి అభ్యంతరం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనను పరోక్షంగా తప్పుపడుతూ సుప్రీంకోర్టుకు ఒక లేఖ రాశారు. అదేమిటంటే, తన ప్రభుత్వాన్ని అస్తిత్వ పాలు చేసేందుకు న్యాయస్థానాల్లో అలాగే న్యాయస్థానాల్లోని ఉన్నత స్థానాల్లో ఉన్నవారు కుట్రలు పన్నుతున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై అక్టోబర్లో సుప్రీంకోర్టుకు ఒక లేఖ రాయటం, ఆ లేఖలో ఆయన జస్టిస్ రమణ గారి కుటుంబ సభ్యులకు సంబంధించిన కొన్ని అవినీతి ఆరోపణలు చేయటం కూడా జరిగింది. తర్వాత దీన్ని ఇన్హౌస్ సెషన్ ఇన్హౌస్ ట్రయల్స్లో, అంటే బయట బయట నుంచి ఎవరిని పిలవకుండానే, విట్నెసెస్ని క్రాస్ ఎగ్జామ్ చేయకుండా, క్రాస్ చేయకుండా, ఏమీ చేయకుండానే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇచ్చిన లేఖలో వాస్తవాలు లేవని చెప్పి కొట్టిపారేసింది. కనీసం జగన్మోహన్ రెడ్డిని పిలిచి నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటని చెప్పి కూడా సుప్రీంకోర్టు అడగలేదు. మరి ఇది ఎటువంటి న్యాయం కిందకు వస్తుంది? అసలు అటువంటిప్పుడు ఇన్ హౌస్ ట్రయల్ చేయటం ఎందుకు? అది కూడా చేయకుండానే మీరు ఇట్లా లేఖలు రాయడం తప్పు అని చెప్పి అంటే సరిపోయేది. అది మేము ట్రయల్ చేసాము, సాక్షిని పిలవలేదు, ఆధారాలు చూడలేదు, కనీసం కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తిని కూడా మేము పిలవలేదు, కానీ ఈ కేసుని మేము కొట్టేస్తున్నాం ఎందుకంటే ఈ దీంట్లో వాస్తవాలు లేవని చెప్పి సుప్రీంకోర్టు చెప్పటం అనేది ఆ రోజుల్లో జరిగింది. దీనికి కొనసాగింపుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక సామాజిక వర్గం లాయర్లకు కొన్ని కేసుల్లో చాలా మంచి తీర్పులు అనుకూలంగా వస్తున్నాయి అన్న ఒక భావన చాలామంది లాయర్లలో నెలకొని ఉందట. ఇదే కొంతమంది లాయర్లు నాకు కూడా చెప్పారు, ఇట్లా ఇట్లాగా ఒక సామాజిక వర్గం వారికి మంచి మంచి తీర్పులు వస్తున్నాయండి, అంటే జడ్జిమెంట్లు వస్తున్నాయండి, కేసులు బలహీనంగా ఉన్నా కానీ వాళ్ళే గెలుస్తున్నారు అని చెప్పి అంటున్నారు. అది బహుశా వృత్తిపరమైన అసూయ లేకపోతే ద్వేషం కావచ్చేమో. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఈ సామాజిక వర్గానికి చెందిన గతంలో అత్యున్నత న్యాయస్థానంలో పనిచేసిన ఒక గౌరవనీయులైన వ్యక్తి ఈ రోజున ఇటువంటి వారందరికీ, అంటే తన సామాజిక వర్గానికి చెందిన వారందరికీ కూడా మాట సహాయం చేస్తూ మార్గదర్శనం చేస్తూ వారికి ఆశీస్సులు ఇస్తుంటే ఆయా కేసుల్లో ఆయా కేసుల్లో ఆ న్యాయవాదులు చాలా తేలికగా తమకు అనుకూలంగా తీర్పులు ఉత్తర్వులు తెచ్చుకుంటున్నారు అన్న ఒక దాన్ని ఒక భావన లేకపోతే రూమర్ అనేది ఈ రోజున చాలామంది న్యాయవాదులు స్ప్రెడ్ చేస్తున్నారు. ఎలా సాధ్యం అవుతుంది అంటే ఏమీ లేదంటే ఆ పెద్ద ఆయన ఆశీస్సులుంటే చాలు. కొంతమంది ఆ సామాజిక వర్గానికి చెందిన వారు ఆ పెద్ద ఆయన కలుసుకుంటున్నారు, కలుసుకొని గైడెన్స్ తీసుకుంటున్నారు, దాని ప్రకారం వాళ్ళు కోర్టుల్లో గెలుస్తున్నారు అంటున్నారు. ఇది చట్ట వ్యతిరేకమైతే ఏం కాదు. అయితే ఆ మాట సహాయం, చేత సహాయం, లేకపోతే ఆశీస్సులు, గైడెన్స్ అనేది ఎలా ఉంటున్నాయి అనేది ఇతర లాయర్లకు తెలియటం లేదు. అది విశేషం. ఒక సామాజిక వర్గానికి చెందిన వారికి మాత్రమే ఈ ఫెసిలిటీ లభిస్తుంది. ఈ కేసుల్లో వారు గెలుస్తున్నారు. తాజాగా దీనికి సంబంధించి వారు ఏం చెప్తున్నారంటే, విజయవాడలో ఇటీవల ఒక న్యాయస్థానంలో ఒక ఎస్సీ వ్యక్తి గన్నవరం ప్రాంతంలో ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మీద ఒక కేసు వేశారు. అదేమిటంటే ఆ ఎస్సీ వ్యక్తికి సంబంధించిన భూమి తనదే అంటూ ఆ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అక్కడ ఆక్రమించే ప్రయత్నం చేస్తుంటే దానిని నిరోధించుకునే ప్రయత్నంలో భాగంగా ఆ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కోర్టును ఆశ్రయించి అతను నా భూమిని ఆక్రమించుకోకుండా ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి కోరాడు. సరే, దీనికి సంబంధించి కోర్టు అతనికి నోటీసులు ఇస్తే, లేదు లేదు దీంట్లో నాకు కొంత భాగం ఉంది అని చెప్పి అతను ఏదో కొన్ని ఎవిడెన్స్ని అతను చూపించాడు, కోర్టుకి సమర్పించాడు. ఇక్కడ వరకు కేసు బాగానే ఉంది, ఫెయిర్గానే ఉంది. అయితే తర్వాత ఏమైందో తెలియదు కానీ హఠాత్తుగా అతను ఆ కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఆ ఎవిడెన్స్ని విత్డ్రా చేసుకుంటున్నాను, నేను కూడా ఈ కేసు నుంచి విత్డ్రా అవుతున్నాను అని చెప్పి ఏదో కోర్టుకి ఒక లేఖ ఇవ్వటం, ఇదే ఇది కూడా ఆశ్చర్యకరంగా ఉంది. కోర్టు ఎవిడెన్స్ విత్డ్రా చేసుకుంటున్నానని చెప్పి చెప్తే దాన్ని కోర్టు కన్సిడర్ చేయటం అనేది ఆశ్చర్యకరంగా ఉంది. అలా చేస్తే కోర్టు కూడా దానిని అనుమతించి కోర్టును కొట్టేసింది, ఈ కేసును కొట్టేసింది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆ ఎస్సీ సామాజిక వర్గానికి అనుకూలంగా తీర్పు ఇవ్వలేదు. నువ్వు మళ్ళీ ఇక్కడ రావద్దు, నువ్వు ఆ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన భూమిలోకి నువ్వు వెళ్ళొద్దు, నువ్వు అని చెప్పి చెప్పలేదు. నువ్వు ఇచ్చిన సాక్ష్యాలు ఎందుకు విత్డ్రా చేసుకుంటున్నావు, తప్పుడు సాక్ష్యాలు ఇచ్చావా లేకపోతే తప్పుడు ఆధారాలు చూపించావా అని చెప్పి కూడా కోర్టు అడగలేదు. సింపుల్గా మొత్తం కోర్టు ఆ కేసును కొట్టేసింది. ఇది సాధారణంగా ఏంటంటే ఇది ఇటువంటి కేసుల్లో ఈ బలహీన వర్గాలకు చెందిన వారు మళ్ళీ ఫర్దర్గా ఇంకో కోర్టుకు వెళ్లేందుకు కూడా ఆర్థిక స్తోమత లేకుండా పోతుంది. కానీ నేను చెప్పిన ఆ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు మాత్రం చాలా ఆర్థికంగా బల బలంగా ఉన్న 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 వ్యక్తి అతను. అక్కడ జరిగింది ఏమిటంటే, అక్కడ లాయర్లు చెప్తుంది ఏంటంటే, ఈయన ఒక ఒక పెద్ద మనిషి గైడెన్స్లో అతను ఈ కోర్టుకి సంబంధించి కోర్టుకి సంబంధించి అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు, లెటర్లు రాశాడు కోర్టుకి, విత్డ్రా చేసుకున్నాడు. దాంతో అతనికి ఒక రకంగా చెప్పాలంటే అనుకూలంగానే కోర్టు మొత్తం కొట్టేసింది కేసు అని ఆ కేసును ప్రత్యక్షంగా చూసిన న్యాయవాదులు అంటున్నారు. కేసును కొట్టివేయటం అనేది అది న్యాయమూర్తి విచక్షణాధికారమా ఉంటుందా? అట్లాగా ఒక వ్యక్తి కొన్ని ఎవిడెన్స్, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఎవిడెన్స్ను నేను ఆ భూమి నాదే అని చెప్పి కొన్ని ఆధారాలు ఇచ్చి తర్వాత తూచ్ నేను ఆధారాలను విత్డ్రా చేసుకుంటున్నాను, నాకు ఈ కేసుతో నన్ను విముక్తి చేయమని చెప్పి అడిగినట్లుగా ఉంది మొత్తం వ్యవహారం అంతా. దాంతో ఈ కేసులు కొట్టేయడం కూడా ఆశ్చర్యకరంగా ఉంది. ఇదంతా కూడా ఇటువంటి సంఘ ఇటువంటి సంఘటనలు ఇటీవల కాలంలో అనేకం జరుగుతున్నాయి అని కొందరు న్యాయమూర్తులు, క్షమించాలి, కొందరు న్యాయవాదులు కొన్ని సందర్భాల్లో బాహాటంగా చెప్తున్నారు, కొన్ని సందర్భాల్లో అంతర్గతంగా వాపోతున్నారు. అరే ఇదేమిటి, మేము కూడా ఆ సామాజిక వర్గంలో పుట్టుంటే బాగుండేదేమో, మేము ఇట్లా ఉండటం వలన మా కేసుల్లో మేము వీగిపోతున్నాం అనే ఒక ఆవేదన వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. వారి ఆవేదనలో వాస్తవం ఉండకపోవచ్చు. కానీ ఒక అంశం ఏంటంటే, ఈ రోజున న్యాయస్థానాలు కూడా తరచుగా విమర్శల పాలవుతున్నాయి. న్యాయస్థానాల తీర్పులను కూడా ప్రజలు తప్పుపట్టేంత అధమ స్థాయికి వస్తున్నాయి. అది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పెద్దలతో పాటు అందరూ న్యాయమూర్తులు, న్యాయవాదుల మీద కూడా ఉంటుంది. లేకపోతే ఆ సంస్థ అంటే న్యాయ వ్యవస్థ అనేది ఇప్పటికే చాలా విమర్శలకు గురవుతుంది. అది మరిన్ని విమర్శలకు గురయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పెద్ద మనుషులు కూడా పెద్ద మనసుతో ఈ న్యాయస్థానాలను కళంకితంగా కాకుండా చూసుకుంటే బాగుంటుంది. నమస్కారం.